మళ్ళీ వచ్చేసేయండి మీ అందరి కోసం mul cotton mul cotton mul cotton అండి. సూపర్ హిట్ డిజైన్ అండి. డిజైన్ మాత్రం ఈసారి మామూలుగా లేదండి. కలర్స్ కూడా మీకు 2 కలర్స్ వచ్చాయి. సైజెస్ కూడా మీకు ఎం నుంచి మీకు XXL అండి. అందులో త్వరలో రాఖీ పౌర్ణమి కూడా వస్తుందండి. నిజంగా మీరు నా మీద చూపించే ఎంకరేజ్ మాత్రం నిజంగా సూపర్ మేడం గారు. నిజంగా మీకు ఎంత ఇచ్చినా ఏది చేసినా తక్కువే, కానీ ఈ రోజు మాత్రం మీకు ఇచ్చే ఐటమ్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మంచి ఆఫర్తో వస్తున్నాను. వీడియో కూడా కంపల్సరీ చూడండి, don't miss it. ఇదిగోండి యో పార్ట్ మొత్తం కూడా beautiful వర్క్ మేడం గారు. ఈ బ్లూ కలర్ ఉంది, మళ్ళీ దీంట్లో ఇదిగోండి పీచ్ కలర్ అండి. అసలు ఎంత బాగుంది అంటే కలర్ కాంబినేషన్ కూడా. సో ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. గేరా కూడా హెవీ గేరా వస్తుంది, హెవీ గేరా వస్తుంది. మళ్ళీ మీకు కింద కూడా మొత్తం కూడా డిజిటల్ బార్డర్ అండి. ఎంత beautiful ఉందండి క్లాత్ కూడా అండి, ప్యూర్ mul cotton అండి. అసలు సూపర్ క్వాలిటీ అనమాట. అసలు చూడండి ఎంత beautiful గా ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా మళ్ళీ మీకు డిజైన్ వస్తుందండి, ఫుల్ లైనింగ్ అండి. క్వాలిటీ పరంగా నాకు వదిలేసేయండి అంతే, అసలు మామూలుగా లేదు. చెప్పాను అందులో రాఖీ పోవడం కాబట్టి మీకు ఇచ్చే ఐటమ్ మాత్రం టాప్ క్వాలిటీ పెట్టే. ఈసారి మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు చూస్తే mul cotton అని ఒక లెక్క అండి, ఇది మాత్రం అంతకు మించి ఉంది మాకు. నిజంగా చెప్తున్నా అదిరిపోయింది అంతే, ఇంక మాటలు లేవు. కలర్ కోసం చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి దీంట్లో బ్లూ కలర్ కూడా ఉందండి. beautiful కలర్ అండి. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు మామూలుగా లేదు కలర్ మాత్రం, ఈ మాత్రం నెక్స్ట్ లెవెల్ కలర్. చూసారు కదా ఐటమ్ ఎంత beautiful గా ఉందో. ప్రైస్ కూడా కేవలం అంటే కేవలం 680 రూపాయలు మాత్రమే మేడం గారు. మళ్ళీ ఇంకో బంపర్ ఆఫర్ ఏంటి తెలుసా, విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం గారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. నిజంగా చెప్పాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ బుద్ధి చాలా చిన్నదే, కానీ ఐటమ్ ఇంటికి వస్తే మాత్రం మీ ఫేస్లో కంపల్సరీ స్మైల్ ఉంటుందండి. ఇది మాత్రం 100% గ్యారెంటీ.